కరీంనగర్ జిల్లా రామడుగు మండలం కొక్కెరకుంట గ్రామంలో మరి నిన్న మొన్న రెండు రోజులకెళ్ళి కొక్కెరకుంటలో గత వంద సంవత్సరాలకెళ్ళి ఉన్న బీరప్ప స్వామి దేవాలయాన్ని కూల్చడం, మరి అక్కడి భూస్వాములు దౌర్జన్యంగా మరి గూండాలతోని కూల్పించడం అనేది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి నిన్న దానికి నిరసన తెలిపిన మా పైన కేసులు పెట్టడం అనేది జరిగింది. మరి వారిపైన ఎలాంటి చర్య తీసుకోకుండా మరి దేవుళ్ళను కూల్చడం అనేది చట్టవిరుద్ధం. మరి ఇలాంటి మరి కురుమ అనే వాళ్ళు ఒక తెలంగాణలో కాకుండా ఆల్ ఇండియా షెపర్డ్స్ అసోసియేషన్ ఉన్నది మాకు. మరి ప్రతి రాష్ట్రంలో కూడా మరి గొర్రెల పెంపకందారులు ఉంటారు. ఈ భూమండలంలో గొర్రెలున్న ప్రతి చోట కూడా కురుమ కమ్యూనిటీ ఉంటుంది. మరి వివిధ పేర్లతో వివిధ రాష్ట్రాల్లో పిలుస్తున్నప్పటికీ కూడా మరి తెలంగాణలో ఉన్న కురుమ, కురుబ, కురువ అంటే వాస్తవంగా సంస్కృతంలో కురి అంటే గొర్రె, మరి గొర్రెల కాపర్లు కురుమ అనే పేరుతోటి వివిధ రాష్ట్రాలలో పాల్ గడేరియా అని, ధన్గర్ అని మరి ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో పిలుచుకుంటూ మరి దేశవ్యాప్తంగా అత్యధిక సంఖ్యలో ఉన్న కురుమలు మరి ఎక్కడైనా కూడా బీరప్ప స్వామి కూడా ఒక గొర్రెల కాపరి. మరి ఆ గొర్రెల కాపరి మా కుల దైవం. ఏ గ్రామంలో చూసినా కూడా కురుమలున్న ప్రతి గ్రామంలో ఊరికి పడమటి సైడ్లో మరి దేవాలయం ఉంటుంది. మరి ఒకప్పుడు చిన్న చిన్న దేవాలయాలు ఉండే కానీ ఈ రోజులలో మరి మేము ఎండోమెంట్ ద్వారా కూడా చాలా గ్రామాలలో కూడా ఈ గుళ్ళను కట్టుకుంటూ మరి నిత్య పూజలు చేయించుకుంటూ, అలాగే మరి పసక పిరే బోనాలని, అటు సంక్రాంతి పిరే బోనాలని మరి మూడు లేదా ఐదు సంవత్సరాలకు ఒకసారి పెద్ద ఎత్తున పదహారు రోజుల పండుగ జరుపుకునే మరి ఇంత పెద్ద కమ్యూనిటీ ఉన్న ఈ దేవాలయాలను కూల్చిన వారిపై మరి తక్షణ చర్య తీసుకోకపోవడం చాలా విచారించదగ్గ విషయం. ఈరోజు మండల కేంద్రంలో మరి విలేకరుల ద్వారా మేమంతా మా సంఘం నాయకులందరం కలిసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. మరి ఈరోజు మరి ఇలాంటి గుడిని కూల్చిన వాళ్ళపై చట్టపరంగా చర్యలు తీసుకోకని ఎడల మా మండల కేంద్రంకి వెళ్ళి ఇప్పుడే స్టార్ట్ చేసిన మా ఉద్యమాన్ని రేపు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మరి మాకున్న ఆల్ ఇండియా షెపర్డ్ ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేసుకుంటూ దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మరి ఇలాంటి గతంలో కూడా అక్కడక్కడ చిన్న చిన్నగా జరిగినప్పటికీ వాటికి పరిష్కారాలు దొరికినాయి మాకు. మరి ఇక్కడ ఈ రామడుగు ఈ మండలంలో కొక్కెరకుంట గ్రామంలో మరి వారిపై ఇంతవరకు చర్య తీసుకోకపోవడం, మరి వాళ్ళ ఒక ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి కూడా మరి ఆ రోజు ఆ స్కూల్ ఉండాల్సిన వ్యక్తి మరి ఇక్కడ దుండగుల ద్వారా ఈ దౌర్జన్యం చేసి మరి అక్కడ మరి గవర్నమెంట్ నిధులతో, ప్రభుత్వ గవర్నమెంట్ మన ఎంపీ నిధులతోటి ఏర్పాటు చేసిన ఆ బోర్ను కూల్చేయడం, ఆ పైపులను ఊడవీకడం అనేది మరి ఎంత ఘోరమైన విషయం. మరి అక్కడ మాకు ఒక శివునికి నందిలాగా ఉండే మన ఒక బెస్త బోయిలని మరి అక్కడ ఉండే వాటిని మొత్తం తీసి పడేయడం, మరి అక్కడ ఉన్న పందిరిని తీసేయడం, మరి ఇలాంటి చర్యలకు పాల్పడ్డ వారిని ఇంతవరకు కఠినంగా శిక్షించకపోవడం ఇది చాలా విచారించక దీన్ని సభ్య సమాజం కూడా మరి ఖండించాల్సిన అవసరం ఉంది. మరి దీన్ని ఈరోజే ప్రారంభించడం కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మరి తక్షణ చర్యలు తీసుకొని ఎడల పెద్ద ఎత్తున ఉద్యమానికి మా జిల్లా సంఘం, రాష్ట్ర సంఘం కూడా సిద్ధం ఉన్నదని. నా పేరు కడారి ఐలయ్య, కుర్మ సంఘం హడా కమిటీ జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతున్నా. జై కుర్మ.